అన్నగారు కొప్పుల ఈశ్వరన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ భవిష్యత్తులో మీ యొక్క పూర్తి సహకారం, మీ యొక్క అనుభవం మాకు అందజేయాలని వేదిక తరపున మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై భీమ్, జై భీమ్. అందరికీ నమస్కారం. ఈరోజు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో కవితక్క గారిని కలిసి ఖచ్చితంగా దళిత బంధు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఖచ్చితంగా దీన్ని సాధించి తీరాలనే ఉద్దేశంతో ఇప్పటికే దళిత బంధు సాధన సమితిగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఆనాడు కేసీఆర్ గారు అమలు చేసినటువంటి దళిత బంధును మీరెందుకు అమలు చేయరు, శాంక్షన్ అయినటువంటి లిస్టులో ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వరని డిమాండ్ చేస్తూ ఇప్పటికే అనేక పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి మీకు మరింత అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈ దళిత బంధు సాధన సమితి నిర్వహిస్తున్నటువంటి పోరాటానికి అండగా నిలబడాలనే ఉద్దేశంతో మన కల్వకుంట్ల కవితక్క గారు మీ అందరినీ కూడా ఒక ఐక్యంతో ఈ ఉద్యమాన్ని నిర్వహించడం కోసం వారు ఈనాడు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషం. ఒక దళిత పక్షపాతిగా, బహుజన పక్షపాతిగా వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ ఆసరా, మీ బాసట ఏదైతే ఉందో ఇది పూర్తి స్థాయిలో విజయవంతం అయ్యేంత వరకు మరి మా వెంట నడవాలని కూడా మేము వారిని కోరుకుంటూ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మిత్రుడు, సోదరుడు, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించినటువంటి బండా శ్రీనివాస్ గారు, అదేవిధంగా దళిత బంధు రాష్ట్ర అధ్యక్షులుగా కోల కోల మహేష్, కోకిలనా కోలనా కోకిల మహేష్, ఇప్పటికే ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇదొక న్యాయమైన సమస్య ఉన్నది. అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి వారికి ఒక వరం లాంటి మరి స్కీమును తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు వీళ్ళ జీవితాలను బాగు చేయాలన్నటువంటి ఒక మంచి ఆలోచన జరిగి దళిత బంధు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొస్తే ఇప్పటికే నియోజకవర్గానికి పదకొండు వందల మంది, కొన్ని మండలాలు పూర్తి స్థాయిలో, హుజురాబాదు లాంటి నియోజకవర్గాన్ని మొత్తము పద్దెనిమిది వేల కుటుంబాలకు ఇవ్వడంతో పాటు మరి వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో తను అందరినీ కూడా ఐక్యం చేసి ఒక రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా కమిటీలను ఫామ్ చేసి మీ యొక్క ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి మిత్రుడు కోల మహేష్ గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి మా దళిత బంధు సాధన కమిటీ సభ్యులందరికీ, రాష్ట్ర జిల్లా కమిటీ నాయకులందరికీ, మా మహిళా మనులందరికీ కూడా నమస్కరిస్తూ, నిజంగా కూడా కొన్ని మాటలు కేసీఆర్ గారు చెప్పిన మాటలు మనకు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంటాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అత్యవసరంగా ఈ రాష్ట్రంలో చేయవలసినటువంటి పనులు ఏముండే అంటే, ఆనాడు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన పనుల మీద దృష్టి సాధించి ఒక ఐదు సంవత్సరాలలో నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, మన పేద వర్గాలకు చదువు కోసం రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు కావచ్చు, పేదవాళ్లకు అందుబాటులోకి వైద్యాన్ని తీసుకురావడం కావచ్చు, మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, గ్రామాలలో ఉండేటువంటి మౌలిక వసతులపైన దృష్టి సాధించి నిజంగా కూడా బ్రహ్మాండమైన విజయం సాధించినటువంటి నాయకుడు, దానిలో ఎటువంటి డౌట్ లేదు. క్యాబినెట్ మీటింగ్లలో కావచ్చు, బయట చర్చలు జరుగుతున్న సందర్భంలో కావచ్చు, మేము సార్తో ఉన్నప్పుడు చాలా సందర్భాలలో విన్నాం, మనం అన్ని బాగానే చేసినాం కానీ ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయవలసి ఉన్నది, సమయం సరిపోలే, ఇంకా కొద్ది సమయంలో మనం అద్భుతంగా కొన్ని వర్గాలను మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతున్నది, కానీ కొన్ని వర్గాలు ఇప్పటికీ అట్టడుగున్నే ఉండి చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి లక్షల కోట్ల కుటుంబాలు ఇప్పటికి కూడా దేశంలో ఉన్నాయి, మన రాష్ట్రంలో లక్షల కుటుంబాలు ఉన్నాయి. వాళ్లకు సరైనటువంటి ఒక మార్గాన్ని చూపే అక్కర ఉన్నది అని చెప్పుకుంటూనే ఒక ఉదాహరణ చెప్పేవారు సార్. శరీరం అంతా కూడా బాగుండి ఎక్కడో ఒక కాడ చిటికెన వేలికే కావచ్చు, బొటికెన వేలికే కావచ్చు, ఎక్కడైనా దానికి దెబ్బ తగులుతుంది, శరీరాన్ని అంతా బాధిస్తుంటది. అందుకే అన్ని వర్గాలు బాగుండి మరి ఈ దళిత వర్గాలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా చాలా పేదరికాన్ని అనుభవిస్తూ, చాలా బీదరికాన్ని అనుభవిస్తూ అనేక బాధలతో ఉన్నటువంటి వాళ్ళను కూడా మనం ఆదుకోపోతే మన సమా మన చరిత్ర క్షమించదు, సమాజం క్షమించదని చెప్పేటువంటి మాటలు మనం గుర్తు చేసుకోవాలి.
ఇంకా ఒక మాట కూడా చెప్పేవారు సార్, ఏది దళిత బంధు ప్రోగ్రాం తీసుకోవడానికి ముందే అనేక సార్లు చర్చలు జరిగినాయి. మా దళిత సోదరులందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరినీ దాదాపుగా వందలాది మందిని పిలిపించి ఒక రోజంతా కూడా చర్చలో ఉంచి ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లయితే మనం వీళ్ళ బీదరికాన్ని పేదరికాన్ని పూడగొట్టగలుగుతాం. మరి ఇప్పటికి కూడా సమాజంలో పేదవాళ్ళు ఎవరు అని అంటే ఏ గ్రామానికి పోయి అడిగినా ఫస్ట్ చెప్పేది ఎవరంటే దళితులనే చెప్తారు. ఇది నేను చెప్పిన మాట కాదు, కేసీఆర్ గారు చెప్పిన మాట. కాబట్టి మనం ఏం చేస్తే బాగుంటుంది అంటే చాలా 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 ప్రపోజల్స్ వచ్చినాయి ఆనాడు. ఒక ఆయన అన్నాడు, నువ్వు కుటుంబానికి ఓ లక్ష రూపాయలు ఇస్తే బాగుంటుందని. ఇంకొక ఆయన అన్నాడు మూడు లక్షలు ఇస్తే బాగుంటుంది, రెండు లక్షలు ఇస్తే బాగుంటుంది, లేదంటే ఇంకా కొన్ని రెసిడెన్షియల్ స్కూల్ వేస్తే బాగుంటుంది. రకరకాల ప్రతిపాదనలు వచ్చినాయి. కాదు కాదు, ఒక పని చేయదలుచుకుంటే మీద మీద చేసుడు కాదు, చేస్తే కడుపు నిండా చేయాలి. ఆ కుటుంబం ఆ కుటుంబం దరిద్రమే పోవాలి, అట్లా చేద్దాం అని ఒక డే లాంగ్ మీటింగ్, మధ్యాహ్నం భోజనం పెట్టుకొని, అదే సారానాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రగతి భవన్లో మరి ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో ఒక మొత్తం పొద్దున కూర్చుంటే రాత్రి వరకు కూడా చర్చోపచర్చలు జరిగిన తర్వాతనే ఈ దళిత బంధు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆనాడే ఈవెన్ కొంతమంది దళిత నాయకులు కూడా రాష్ట్ర స్థాయిలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ప్రపోజల్లో పెద్ద దమ్ము లేకుండే. పది లక్షలని చెప్పిన మాట ఎవరు అని అంటే ఖచ్చితంగా కేసీఆర్ గారే చెప్పింది. ఆ రోజు నేను పేర్లు చెప్పగానే చాలా మంది వచ్చిండ్రు ఆ మీటింగ్కు. ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలలో దళితుల పక్షాన నాయకత్వం వహించిన వాళ్ళు వచ్చిండ్రు, కానీ వాళ్ళ నోటి నుంచి కూడా అంత ధైర్యం చేసే మాట రాలే. వాళ్ళు నేను చెప్పిన కాడికే పరిమితమయ్యే మాట్లాడింది. కానీ కేసీఆర్ గారు మాత్రం ధైర్యం చేసి ఒకసారి చేస్తే బ్రహ్మాండంగా చేద్దామనే ఉద్దేశంతో ఒక కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇచ్చేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. తర్వాత ఆ రోజు ఇంకా చెప్పిన మాటలు ఏంటంటే, దీనికి రిస్ట్రిక్షన్స్ పెట్టద్దు, దీనికి నిబంధనలు ఉండద్దు, ఆయన ఏం చేయగలుగుతాడో, ఎవరి ఎవరి కుటుంబం పట్ల, ఎవరి ఎవరికి వాళ్ళ వ్యక్తిగత జీవితం పట్ల వాళ్లకు బాధ్యత ఉంటుంది. పది లక్షలు ఇస్తే ఆ కుటుంబాన్ని బాగు చేసుకోవాలి, ఎట్లా బాగు చేసుకోవాలో వాళ్ళకు తెలుస్తుంది. భూమి ఉంటే భూమిని బాగు చేసుకుంటాడు, వృత్తి ఉంటే ఒక వృత్తిని బాగు చేసుకుంటాడు, వృత్తి లేకపోతే కొత్త వృత్తిని సృష్టించుకుంటాడు. పది లక్షలతోటి ఏం చేసుకోవాలనుకున్నారో వాళ్ళ ఇష్టానికే వదిలిపెట్టాలని కూడా చెప్పడం జరిగింది.
అదేవిధంగా ఈ స్కీమ్కు నిబంధన లేదని చెప్పడంలో అర్థం ఏంటంటే, ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు అనుకుందాం. ఒక ఆటో డ్రైవర్ కిరాయి ఆటో నడుపుతున్నాడు. ఆయన కొత్త ఆటో కొనుక్కున్నాడు అనుకో, ఎంత అవుతుంది? మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షలు అవుతుంది. ఇంకెంత మిగులుతుంది? ఆరు లక్షలు మిగులుతుంది. ఇంటికాడ ఫ్యామిలీ వాళ్ళ భార్యతోట ఒక కిరాణం పెట్టించాడు అనుకో, దానికి ఎంత అవుతుంది? ఓ మూడు లక్షలు నాలుగు లక్షలు అది. ఇంకా రెండు లక్షలు మిగిలినాయి అనుకో, అవి బ్యాంకులోనే ఉంటాయి, వాటికి ఇంట్రెస్ట్ కూడా వస్తుందని చెప్పినటువంటి నాయకుడు. అంటే ఈ స్కూ ఈ స్కీమ్ డిజైనింగ్ చేసేటప్పుడు అంత గొప్పగా ఆలోచించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అందుకే మనం చెప్పుకుంటాం, భారతదేశంలోనే దళిత బంధు లాంటి ఒక మానవీయ కోణంతో కూడినటువంటి ఒక స్కీమ్ లేదని ముమ్మాటికి చెప్పవచ్చు. నేను అడుగుతున్న మీరంతా దళిత నాయకులే కదా, దేశంలో ఎక్కడ దళితులు లేరా? ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా? దేశంలో ఎక్కడ ముఖ్యమంత్రులు లేరా? ప్రధానమంత్రులు లేరా? మరి ఎవరికి రాని ఆలోచన కేసీఆర్ గారికే ఎందుకు రావాలి? కేసీఆర్ గారికే ఎందుకు రావాలంటే, కేసీఆర్ గారు ఒక నలభై యాభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్లు చూసినటువంటి నాయకులు, వాటికి కరెక్ట్గా పరిష్కారం చూపగలిగినటువంటి నాయకులు కూడా కేసీఆర్ గారే. మన దురదృష్టం కానీ మనం ఆ రోజు అనుకున్నాం, కేసీఆర్ గారు లాంటి నాయకుడు దేశానికే నాయకులైతే దేశంలో ఉన్న దళితులు మొత్తం బాగుపడకపోదురా? దళితుల సంఖ్య ఎంత ఇప్పటికి కూడా? దళితుల సంఖ్య ఎంత? నూట ముప్పై తొమ్మిది నూట నలభై కోట్ల నూట నలభై ఒక్క కోట్లల్లో దళితుల సంఖ్య ఎంత? దగ్గర దగ్గర ఒక నలభై కోట్ల మంది దళితులు ఉన్నారు దేశం మొత్తం మీద. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కొద్దిగా నయం దళితులు, వేరే రాష్ట్రాలలో చూస్తే ఇంకా దీనమైన పరిస్థితి, చాలా ఘోరమైన పరిస్థితి. మరి అక్కడ కూడా స్పృహ ఉన్నటువంటి, సోయి ఉన్నటువంటి నాయకులు ఎవరు లేరు. కానీ దీని మీద దుష్ప్రచారం కూడా ఎట్లా జరిగిందో మీకు తెలుసు కదా. జరిగిందా జరగలేదా? నిజంగా కేసీఆర్ గారు తప్పు చేసిండ్రా? ఏమనుకున్నారంటే పోయిన ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్కు సంబంధించి పదిహేడు వేల కోట్లు ప్రతిపాదించిండ్రండి. పదిహేడు వేల కోట్లు ఒక్క పైసా ఇవ్వడానికి ఎవరికైనా ధైర్యం వస్తుందా? ఈ పదిహేడు వేల కోట్లు అదనం మీకు అందరికీ తెలుసు, మీకు అన్ని బడ్జెట్లలో కూడా విషయాలు మీకు తెలుసు. ఏదైతే బడ్జెట్లో లక్షకు పదిహేను వేల పదిహేను పాయింట్ ఐదు కోట్లు ఏదైతే పెట్టాలో పదిహేను వేల ఐదు లక్షల కోట్లు మనకు పెట్టాలి. రెండు లక్షల ఎనభై రెండు వేలేమో మనం హైయెస్ట్ పెట్టిన బడ్జెట్. దాంట్లో మన రేషియో వచ్చేసి ముప్పై వేలు, ముప్పై ఆరు వేలు. ఆ ముప్పై ఆరు వేలు కాక అదనంగా ఈ పదిహేడు వేల కోట్లు లెక్క చేయవా? ఎంత ఎంత యాభై మూడు వేల కోట్లు దళితుల యొక్క ఉద్ధరణ కోసం ధైర్యం చేసి ప్రతిపాదించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అర్థం కాలే మనకు, అర్థం చేసుకోలేకపోయినాం. పో మొత్తం బడ్జెట్ రెండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అంటే మీకు ఒక లెక్క చెప్పాలని చెప్తున్నా, సమయం సందర్భం వచ్చింది కాబట్టి. జీతభత్యాల కోసమే లక్ష నలభై వేలు పోతాయి. ఇక మిగిలేది ఎంతనంటే లక్ష నలభై వేలే. లక్ష నలభై వేలల్లో యాభై మూడు వేల కోట్లు మీ దళితులకే పెట్టిండంటే ఎంత గొప్ప మనిషి అని చెప్పవచ్చు. ఇట్లా ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కనుక మన కోసం ఆలోచించే నాయకుడు ఉంటే నిజంగానే దళిత కుటుంబాల దరిద్రం ఉంటుందా? ఉంటుందా? ఇగో నేనే ఆనాడు నన్ను ఆశీర్వదించి ఎస్సీ మినిస్టర్గా చేసిండు సార్, నా చేతుల మీదకి వెళ్ళే దళిత బంధు కూడా ప్రారంభం చేసినాం. అదేవిధంగా ప్రతి చర్చలో కూడా నేనున్నా, సీనన్న ఉన్నాడు, నేనున్న అనేక మంది దళిత నాయకులు ఉన్నారు. మరి ఈరోజు ఈ స్కీమ్ కనుక సార్ ఉద్దేశం ప్రకారమే కొనసాగితే ఒక ఐదు పది సంవత్సరాలలో ప్రతి సంవత్సరం పదిహేడు వేల కోట్లు ఇరవై వేల కోట్లు బడ్జెట్లో పెట్టినట్టయితే దళితుల దారిద్ర్యం ఖచ్చితంగా పోతుండే. నేను ఒక ఉదాహరణ చెప్తా, మా నియోజకవర్గంలో కూడా నేను ప్రత్యక్ష సాక్షిని కదా. సరే వేరే దగ్గర అంటే మనం కాగితం ఇవ్వవచ్చు, వాళ్ళు ఏం చేసినో ఏం చేయలేమో మనకు తెలియదు. కానీ మా నియోజకవర్గంలో అనేక మంది ఈ దళిత బంధు తీసుకున్నటువంటి యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, వాళ్ళు జీవితాలలో ఇవాళ అన్ని వర్గాలకు సమానంగా గర్వంగా సగర్వంగా బతికేటువంటి పరిస్థితి వచ్చింది. మా దగ్గర నేను రెండు ఉదాహరణలు చెప్తా. ఒక పిల్లోడు నాకు తెలిసి వెల్కటూరు మండలం నుంచి ఆయనకు దళిత బంధు ఇచ్చిన మన మొదటి కార్యకర్త చాలా పేదవాడు, నాకు తెలిసి నేత కాని కమ్యూనిటీ అనుకుంటా మన ఎస్సీలలో. అయితే నేను కొన్ని రోజుల తర్వాత గొల్లపల్లి మండలం పోతే అక్కడ నాకు కనబడ్డాడు ఆ పిల్లోడు. ఏం తమ్మి ఇక్కడ ఉన్నావు అని అడిగిన, పేరు అందాదా భరత్ ఉన్నట్టున్నది. ఇక్కడ ఉన్నావు అంటే అన్న నేను ఇక్కడ కూల్ డ్రింక్ హోల్సేల్ షాప్ పెట్టినా అని అన్నాడు. ఓహో, కూల్ డ్రింక్ హోల్సేల్ షాప్ అంటే ఏం చేస్తావు అని అంటే ఇక్కడ నుంచే నియోజకవర్గంలో ఉన్న అన్ని షాపులకు నేనే కూల్ డ్రింక్స్ సప్లై చేస్తా అని చెప్పిండు. అన్న మీరు నాకు దళిత బంధు ఇచ్చిండ్రు, దాంతోటే పెట్టిందని చెప్పిండు.
నీకు ఎన్ని పైసలు వస్తున్నాయని అడిగినా, అన్న మినిమం ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు వస్తున్నాయని చెప్పింది. నిజంగా కూడా ఎంత గర్వపడ్డామంటే ఆ రోజు చాలా సంతోషపడ్డాం. తర్వాత ఇంకొక అమ్మాయి ధర్మారం మండలంలో, అమ్మాయి పేరు ఏదో ఉంది నీకు గుర్తులేదు కానీ, ఒక సారీ సెంటర్ పెట్టింది పది లక్షలు తీసుకొని. సారీ సెంటర్ పెట్టిన తర్వాత బ్రహ్మాండంగా దాన్ని డెవలప్ చేసుకున్నది. ఎస్సీలో మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయి. ఇలా ఆమె పరిస్థితి ఏంటంటే ఆ షాపుని ఇంకా బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ చేసి ఒక మెయిన్ సెంటర్లో మళ్ళా షాప్ డైరెక్ట్ కట్టుకోవడానికి స్థలం కొన్నది. ఐదు ఆ ఎనిమిది లక్షలు పెట్టి స్థలం కొన్నది. ఇక్కడ మళ్ళీ పర్మనెంట్ షాప్ పెట్టుకోవడానికి ఆమె ప్రయత్నం చేస్తున్నది. నేను మొదటి విడత ఇచ్చినటువంటి వంద మందిలో తర్వాత విడత ఇచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో పదకొండు వందల మంది ప్రతి నియోజకవర్గానికి. ఇక మా నేను మంత్రి ఉన్నా కాబట్టి నా దగ్గర స్వార్థం కోసం నేను రెండు వేల రెండు వేల మందికి తీసుకున్నా, రెండు వందల మందికి తీసుకున్నా. సార్ పర్మిషన్ తోటి రెండు వేల రెండు వందల మందికి తీసుకున్నా. తీసుకున్నాము, తీసుకొని బట్టి గాలికి వదిలిపెట్టలే. వాళ్ళ శాంక్షన్ ఆర్డర్స్ ఇచ్చేసినాం, తర్వాత డబ్బులు కూడా కలెక్టర్ అకౌంట్లోకి పంపినాం. ఇప్పటి వరకు ఇయ్యలే. ఇంత దుర్మార్గం నడుస్తున్నది. అవి మొత్తం వాపసు పోయినాయి. ఇక అందుకోసమే మీ దళిత బంధు సాధన కమిటీ ప్రారంభమైందనుకోండి. ఖచ్చితంగా దళిత బంధు సాధన సమితి ద్వారా దళితుల ఏవైతే రూపురేఖలంటే వాళ్ళ తల రాతలు మార్చాలనేటువంటి ఆలోచన కేసీఆర్ గారు చేసిండ్రో ఆ స్కీమ్ ఖచ్చితంగా అమలు జరగాలి. అదేవిధంగా మాయమాటలు చెప్పారు కదా, ఎంత మోసం చేసిరంటే అసలు ఏ స్కీమ్ అయినా ఇప్పుడు మనం మన లెక్క తేల్చిండ్రు అరవై ఒక్క లక్షల మంది దళిత కుటుంబాలు ఉన్నాయి. అరవై ఒక్క లక్షల మంది దళిత కుటుంబాలకు ఎవరైనా ఒక్కసారి ఇవ్వగలుగుతారా? ఇవ్వగలుగుతారా? సార్ ఏం చెప్పిండంటే ఒక నాలుగు ఐదు విడతలలో మొత్తం దళిత కుటుంబాలను బాగు చేయొచ్చు అని చెప్పిండు. దాన్ని దాన్ని వక్రీకరించి ఇస్తే అందరికీ, లేకపోతే లేదు. మనం ఊరికో పదిహేను ఇరవై మందికి ఇచ్చినాం, బస్ వాళ్ళని శత్రువులను చూసినట్టు చూసిండ్రు, వాళ్ళ మాటలకు రెచ్చిపోయిండ్రు. తీసుకున్న వాళ్ళని చూస్తేనే వాళ్ళని ఊళ్ళోకి వస్తేనే బీ అన్నట్టు చూసిండ్రు. మనం అర్థం చేసుకోలేకపోయినాం. నిజంగా కూడా కేసీఆర్ గారు ఎంత గొప్పగా ఆలోచన చేసిండ్రో మన వర్గాలు అర్థం చేసుకోలేకపోయినరు. వాళ్ళు చెప్పినటువంటి మాటలకు రెచ్చిపోయి చాలా చాలా మరి దీన్ని వక్రీకరించి మాట్లాడినరు. ఇప్పటికైనా మనం డిమాండ్ చేస్తున్నాం ఒక్కటే, సరే అయింది అయిపోయింది, అయింది అయిపోయింది. దళిత బంధు అనేటువంటిది ఒక మహత్తరమైన కార్యక్రమం. దీన్ని కాదని ఎలా వాళ్ళు ఎన్నికల సమయంలో ఏం మాట్లాడినరు? అంబేద్కర్ అభయహస్తం పన్నెండు లక్షలు ఇస్తానారా?
ఇక ఒకటే ఇప్పుడు రెండో డిమాండ్ తీసుకోవాలి. ఒకటి, ఎవరైతే దళిత బంధుకు ఎంపికైనటువంటి సభ్యులను మా పైసలు మాకేయాలని ఎట్లయితే దళిత బంధు సమితి కొట్లాడుతున్నదో, అంబేద్కర్ అభయహస్తం కింద ఇస్తానన్న పన్నెండు లక్షలు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. రెండో డిమాండ్. దీనికోసం కవితక్క గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత నాయకత్వం అంతా కూడా ఒక్క తాటిపైకి వచ్చి ఖచ్చితంగా ఉద్యమం సాధించాలి. అవసరమైతే నేను కవితమ్మను కోరుతా ఉన్నాను, న్యాయ పోరాటం కూడా దీని మీద చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని కూడా నేను తెలియజేస్తున్నాను. అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో కూడా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా మనం వేసి ఎందుకు అమలు చేయదు ప్రభుత్వం అని కూడా నిలదీయాల్సినటువంటి అవసరం ఉండదని. అదేవిధంగా దళిత బంధుకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పటికి కూడా దళితుల కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పటికెళ్ళి చెప్పుకుంటూ వస్తుంది. నాకు తెలిసి ప్రభుత్వం మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చెప్పుకుంటూనే వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళితుల పార్టీ. మనల్లో కూడా ప్రేమ అటే ఉంటుంది కొద్దిగా, అవునా? అవునా కాదా? కానీ ఈడికి వచ్చిన వాళ్ళు కాదు నేను చెప్పేది, ఈడికి వచ్చిన వాళ్ళు కాదు. దళితులు అనగానే కాంగ్రెస్ పార్టీ అనగానే మా పార్టీ అట. అగో మరి ఇంత మంచి స్కీమ్ తీసుకొని ఇంతమందిని ఉద్ధరించాలని ఆలోచన చేసినటువంటి కేసీఆర్ గారు పక్క నిలబడి ఉంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఘనకార్యం చేస్తే ఇప్పుడు దేశంలో దళితులు ఎవరికైనా జరిగిందా ఇటువంటి? ఎక్కడ జరగలే. కాబట్టి దళిత ఈ స్వాతంత్రం వచ్చిన కాంచి దళితుల గురించే చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. గరీబీ హటావో అని నినాదం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ కాదా? పోయిందా గరీబితనం? ఏ ఊర్లకు పోయినా ఇయ్యాల దళితుల పరిస్థితి చూస్తే చాలా చాలా దయనీయమైన పరిస్థితి. ఓ ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చాలా ఘోరమైన పరిస్థితి, ఓ ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇలా గురుకుల పాఠశాలలు వచ్చినాయి కాబట్టి దళితులకు చదువు సాగుతున్నది, లేకపోతే ఎవరైనా డిగ్రీ స్థాయిలో చదివేటువంటి అవకాశం ఉండేనా? ఇలా మొత్తం ఈ గురుకుల పాఠశాలల వ్యవస్థను కూడా నాశనం పట్టించిండ్రు ఈ సంవత్సర కాలంలో. ఇప్పటికే యాభై ఏడు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినరు గురుకుల పాఠశాల చదివేటువంటి విద్యార్థులు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు దళితులను మోసం చేసుకుంటూనే వస్తుంది, మనం నమ్ముకుంటూనే వస్తున్నాము.
ఎప్పుడు కూడా దళితుల పక్ష దళితుల నిజంగానే వాళ్ళు మనకు మేలు చేయాలనుకుంటే నలభై సంవత్సరాలు ఏకదాటిగా కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో వాళ్ళు లేరా? ఎన్నడన్నా మన గురించి ఆలోచన చేసిండ్రా? తీయటి పుల్లటి మాటలు చెప్పుడు వేరు, ఆచరణ తోటి కూడినటువంటి పని చేయడం వేరు. ఎక్కడ కూడా అట్లా జరగలే. నేను అందుకనే అంటున్నా, ఆ రోజు ఓట్ల కోసం, సీట్ల కోసం, అధికారం కోసం ఏదైతే అంబేద్కర్ అభయహస్తాన్ని అనౌన్స్ చేసిండ్రో దాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరనే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం ఖచ్చితంగా జరగాలి. అది ఇంకెవరో చెయ్యరు. తర్వాత ఈ ప్రభుత్వం దళితుల మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, నిజంగానే దళితులు ఎంతమంది పెద్ద సంఖ్య. మరి ఇప్పటి వరకు దళిత మంత్రి ఉన్నాడా? ఉన్నాడా? ఆ శాఖను కూడా ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకున్నాడు. దళితుల గురించి ఎవరు ఆలోచించాలి? ఆయన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, నేను మంత్రి ఉన్నా. అక్కడి నుంచి అప్పుడప్పుడు మాకు సమాచారం వస్తున్నది, చాలా దారుణం సార్. మీరున్నప్పుడేమో, సార్ ఉన్నప్పుడేమో దళిత బంధు లాంటి స్కీములు కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్, అనేక ప్రోగ్రామ్స్ కావచ్చు, తర్వాత ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చేటువంటి అనేక స్కీములు కావచ్చు, ఇవి అవి అన్ని కంటిన్యూ చేస్తుంది. ఇవాళ ఒక్క స్కీమ్ లేదు. మనం ఆనాడు చేసినటువంటి ప్రోగ్రామ్స్ కూడా ఇప్పటి వరకు బిల్లులు రిలీజ్ చేస్తలేరు. ఆ బిల్లు రిలీజ్ చేయాలంటే కూడా పది పర్సెంట్ తీసుకొని రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా? మంత్రిత్వ శాఖ లేదు ఇప్పటి వరకు. మొన్నటిదాకా ఎండి లేడు, ఎండిని అపాయింట్ చేయలే. ఈ మధ్యనే ఒక లేడీ ఆఫీసర్ వచ్చిండ్రు, ఐఎస్ఎఫ్ ఆఫీసర్ వచ్చి కూడా రెండు మూడు నెలలు అవుతుంది. అప్పటిదాకా కనీసం ఎస్సీ కార్పొరేషన్కు ఎండి కూడా పెట్టనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం ఏదో మీదికి దళితుల మీద ప్రేమ చూపించడం తప్ప ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా దళితుల బా జీవితాలు మార్చాలనే ఆలోచన ఎన్నడూ చేయలేదు. ఇప్పుడున్నటువంటి దళిత బంధును కూడా వక్రీకరించి మాట్లాడి ఇలా నిజంగానే మన ప్రభుత్వం వస్తే, కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉంటే దళిత బంధు బ్రహ్మాండంగా అమలు జరగపోనా? మా దగ్గర కూడా చెప్పినాం, అప్పుడు కవితమ్మ కూడా వచ్చిండ్రు, కేటీఆర్ కూడా ఒకసారి వచ్చి మాట్లాడిండ్రు. కేసీఆర్ గారు స్వయంగా చెప్పిండ్రు, ధర్మపురి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దళిత బంధు ఇస్తామని చెప్పిండ్రు. కానీ అబద్ధాలనే నమ్మిండ్రు. ఆ రోజు రెచ్చగొట్టే పద్ధతి మాటలు కూడా అట్లనే మాట్లాడారు. కాబట్టి మనం ఇలా నష్టపోయినాం, ఆశపడ్డాం, మోసపోయినాం, భంగపడ్డాం. అందుకే ఈ యొక్క ఉద్యమం బ్రహ్మాండంగా ముందుకు సాగాలి. దానికోసం దళిత బంధు సాధన సమితి ఏదైతే ఉందో నడుం బిగించిందో దానికి అండదండగా నిలబడ్డటువంటి కవితమ్మ గారికి, అదేవిధంగా మీరు కోరినట్టుగా మీరు కోరినట్టుగా ఖచ్చితంగా మీ వెంట ఉంటాం హండ్రెడ్ పర్సెంట్. ఒక దళిత వర్గాల నాయకునిగా గతంలో కూడా ఉద్యమకారునిగా, తెలంగాణ ఉద్యమకారునిగా ఉద్యమాల పట్ల ఉన్నటువంటి ఆ నిబద్ధత మాకున్నది. ఖచ్చితంగా మీ వెంట నడుస్తామని నేను తెలియజేస్తూ ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా. ఇలా వర్గీకరణ జరుగుతున్నది, జరు జరిపిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ జరగాలని ఆ రోజే శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మనం తీర్మానం చేసినాం. దానికి తోడు ఇలా సుప్రీంకోర్టు కూడా వర్గీకరణ చేయమన్నది. సరే, వర్గీకరణ చేసే ముందు మరి ఈ ప్రభుత్వానికి సోయి ఉండాలి. కేసీఆర్ గారు ఆనాడు దళితుల యొక్క సంఖ్య పెరిగింది, వాళ్ళ పర్సంటేజ్ కూడా పెరగాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా మేము మళ్ళీ అధికారంలోకి వస్తే పంతొమ్మిది పర్సెంట్ చేస్తామని ఆనాడు కేసీఆర్ గారు చెప్పింది. ఇవాళ నిన్న కూడా ఇవాళ కూడా పేపర్లో నేను చదివిన పదిహేను పాయింట్ ఐదు ఐదు పర్సెంట్కే మూడు ఏది ఎస్సీ వర్గీకరణలో మూడు విభాగాలు చేసి గదే అమలు చేస్తామని చెప్తున్నారు. మనం డిఎం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎస్సీల జనాభా శాతం ఏదైతే ఉన్నదో ఎప్పుడో రెండు వేల పదకొండులో కాదు, అంతకు ముందు అంటే ఎస్సీ సప్లాన్ అమలు జరుగుతున్నప్పటికే అప్పటి నుంచే ఈ ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఏదైతే అమలు జరుగుతున్నదో దాన్ని ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా బీసీలు డిమాండ్ చేసారు కదా, వాళ్ళు ముప్పై మూడు నుంచి నలభై రెండు అడుగుతున్నారు కదా. మరి ఎస్సీల జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? జనాభా పెరిగినప్పుడు పర్సెంటేజ్ పెరగాలనా తగ్గాలనా? మరి పెరగకుండా పదిహేను పాయింట్ ఐదు పర్సెంటేజ్ చేస్తా అంటే ఏమన్నట్టు? ఖచ్చితంగా కేసీఆర్ గారు ఆనాడే ప్రకటించారు పంతొమ్మిది శాతం చేస్తామని. ప్రకటించి కూడా రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. దాన్ని ఇంకో పర్సెంటేజ్ కలిపి ఇరవై శాతం ఖచ్చితంగా ఎస్సీ మరి పర్సెంటేజ్ పెంచాలని కూడా మనం డిమాండ్ చేస్తూ ఈ దళిత బంధు సాధన కోసం ఖచ్చితంగా ముందుకు సాగాలని మీ వెంట ఎల్లవేళలా ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇంత మంచి ఒక ఇష్యూను, ఇది దళితులకు సంబంధించిన ఇష్యూను, వేరే వర్గాలు వేరు, మా వర్గాలకు నాయకత్వం వహించడానికి చాలా మంది వెనుక ముందు చేస్తుంటారు. మీరు ముందుకొచ్చి నడుం బిగించి మాకు అండదండగా నిలిచినటువంటి కవిత అమ్మగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. జై భీమ్!